హాయ్ ఎవ్రీవన్, మీలో ఎంతమందికి తెలుసు ఈ మొక్క ఆకును వేడి చేసి పెట్టినా, నూరి పసరు వేసి కట్టినా కూడా గాయాలు ఏదైనా త్వరగా తగ్గిపోతాయి, మరకలు కూడా ఉండవు. నాకు గాయాలు తగ్గిపోతాయని తెలీదు, కిడ్నీలలో స్టోన్స్ తగ్గుతాయని మాత్రమే తెలుసు. ఇలా ప్రతిరోజు ఉదయం ఒక్క ఆకు తీసుకోవడం వల్ల కిడ్నీలలో ఉన్న రాళ్ళు అనేటివి కరిగిపోతాయి. ఈ ఆకు రుచి ఏమో పుల్లగా ఉంటుంది, ఆకులో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ ఆకును పెడితే చాలు కొత్త మొక్కలు చాలా వస్తవి. చాలా ఈజీ ఈ మొక్కను పెంచడం కూడా. ఎండలోనైనా నీడలోనైనా ఎక్కడైనా కూడా పెరిగేస్తుంది. ఇలాంటివి చాలా ఉపయోగకరమైనవి మీకోసం చెప్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. Thank you more.